కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే నాయకుల్ని వీళ్ళందరిని చూస్తుంటే జనాలు ఇప్పుడు నవ్వుకుంటున్నారు. ఏ కారణం చేతంటే, అరే మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల్ని పూర్తి స్థాయిలో సమాయత్తం చేసుకోవటంలో, అధికారుల చేత పని చేయించుకోవటంలో సక్సెస్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అధికారుల మీద ప్రతిదీ తప్పు పెడతా ఉన్నాడు. ఆయన ఏమి ఒకసారి రెండుసార్లు సీఎం కాదు, నాలుగు సార్లు. First time C first time C M అయిన వ్యక్తి ఎంత బాగా చేయగలిగినప్పుడు నాలుగు సార్లు సీఎం అయిన వ్యక్తి ఎందుకు చేయలేకపోతున్నాడు సరిగ్గా అని చెప్పి ప్రజల్లో అదే చర్చనీయాంశం అవుతా ఉంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు అధికారులు మీరు సరిగ్గా పనిచేయట్లేదు అది ఇది అని మాట్లాడాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు టీటీడీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టేటప్పటికి కొంత మాట్లాడుకునే టైంలో టీటీడీ చైర్మన్ BR నాయుడు గారు, టీటీడీ ఈవో శ్యామలరావు గారు ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుందట. ఏ నువ్వంటే నువ్వు, నువ్వు నాకు ఇది చెప్పు, నువ్వు నాకు అది చెప్పు, అది ఇది అని. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎదురు కూర్చున్నప్పుడు వాస్తవానికి బాబు గారు ఏం చెప్తే అది వినాల. సీఎం గారు కాబట్టి సీఎం గారు ఆదేశాలు వీళ్ళు పాటించాలి. ఇక్కడ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే బాబు గారు ఒక నిమిషం చూస్తూ ఉన్నారంట. ఈలోపు మంత్రులు వీళ్ళందరూ జోక్యం చేసుకుని సర్ది చెప్పారంట. నువ్వు చెప్పట్లేదు, నువ్వు చెప్పట్లేదు, నువ్వేంటి నువ్వేంటి నువ్వేంటి, నువ్వు అసలు కనీసం వైకుంఠ ఏకాదశి నాడు నువ్వెలా నాకేం ఏమన్నా చెప్పావా, నువ్వేం చర్యలు తీసుకున్నా కూడా నాకు చెప్పట్లేదు అంటే సమన్వయ లోపం, ఆధిపత్య పోరు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అధికారులు లేకపోతే చైర్మన్లు లేకపోతే వీళ్ళందరికీ బాధ్యతల కంటే కూడా వీళ్ళ మధ్య ఆధి ఆధిపత్య పోరులు కావాలా, ఆధిపత్య పోరు కావాలా? నిజానికి టీటీడీ అనేది పవిత్రమైన ఒక చోటు. కొన్ని లక్షల మంది నిజంగా చెప్పాలంటే రోజువారీ దర్శనాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే నెలకి ఎంతమంది వస్తారు, సంవత్సరానికి ఎంతమంది వస్తారు, ఇంకా లెక్కేసుకోండి. వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో దేవుడి దర్శనం కల్పించి స్వేచ్ఛగా అక్కడ తిరిగి ప్రశాంతమైన వాతావరణం కల్పించుకుంటూ ఇంకా పూర్తిగా దేవుడి ధ్యానం ఉండేటట్టు అక్కడ ఆ ఆలోచనే తీసుకురావాలి. ఇటువంటి వాతావరణం ఏదైతే ఈవో గారు ఇంకో పక్క BR నాయుడు గారు వీళ్ళ మధ్య ఆధిపత్య పోరు, వీళ్ళ మధ్య కొట్టుకుంటుంటే ఇంకా జనాలు ఇంకా నిన్న తొక్కిసలాట ద్వారా చచ్చిపోకుండా ఇంకేం చేస్తారు? టీటీడీ చరిత్రలో ఎప్పుడు లేని ఒక మాయన మచ్చ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు దీనికి బాధ్యత వహించాలి. టీటీడీ చైర్మన్ గారినైనా పక్కన పెట్టేసేయాలి, ఈవో గారినైనా సస్పెండ్ చేయాలి. అసలు వాళ్ళ మీద చర్యలు లేకుండా ఏది కంటి తుడుపుగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసేస్తాం, డిఎస్పీని సస్పెండ్ చేసేస్తాం, గోశాల డైరెక్టర్ని సస్పెండ్ చేసేసాం. ఇవే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రజలు ఆశించేది. చైర్మన్ గారినే తీసి పక్కన పెట్టేసేయాలి. ఇంత పెద్ద ఇన్సిడెంట్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇటువంటి జరగలేదు. టీటీడీ అనేది పవిత్రమైన చోటు. టీటీడీకి అసలు మనం రక్షణ కల్పిస్తేనే కదా ఎంతమంది నమ్మకంతో మన దగ్గరకు వస్తున్నారు. మీరు ఎంత బాధ్యత వహించాలి. రోజుకి ఇంతమంది పలానా తెలుగు పలానా తిరుమల వెళ్తే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది ఐదని మీరు చెప్పారా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అంతా మార్చేస్తుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం అసలు బ్రహ్మాండమైన వాతావరణం మేము కల్పిస్తాం ఐదని బూదర మాటలు బూజింగ్ మాటలు చెప్పి ఈరోజు మీరు చేసినటువంటి పని ఇది.
వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి ముందే BR నాయుడు గారు, ఈవో శ్యామలరావు గారు గొడవపడిన ఇదిగోండి ఈయన రాశాడు స్వయంగా ఆంధ్రజ్యోతిలో రాశారు, ఎవరికి వారే చైర్మన్ ఈవో అదనపు ఈవోల మధ్య సమన్వయ లోపం. ఇది చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మధ్య తగ్గించినా కూడా ఇంకా తగ్గవు. ఒక్కసారి మనస్పర్ధలు వస్తే మళ్ళీ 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 పెరుగుతాయి. ఇక దయచేసి చైర్మన్ గారినైనా తప్పించండి. మళ్ళీ భక్తులు అనే వాళ్ళు నమ్మకంతో ఆ తిరుమల ప్రాంగణానికి చేరుకునేటప్పుడు ఎంతో ఆశగా వస్తారు. మీరు ఇటువంటి ఆధిపత్య పోరు ప్రదర్శించుకుంటూ మీరు అధికార దర్పాన్ని ప్రదర్శించుకుంటుంటే ఖచ్చితంగా జనాలు ఇబ్బంది పడతారు. హిందుత్వం అనేది ఇక్కడ దెబ్బతింటుంది. పవన్ కళ్యాణ్ గారు మీరు జోక్యం చేసుకుని నేను బాధ్యత తీసుకుంటాను బాధ్యత తీసుకుంటాను ఐదు అన్నారు. ఏం బాధ్యత తీసుకుంటారు? చైర్మన్ గారి పైన వేటు వేపిస్తారా, లేకపోతే ఈవో పార్ ఈవో గారి పైన వేటు వేపిస్తారా? ఇవన్నీ ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. ఇక ఆంధ్రజ్యోతి ఎవరికి వారే, ముఖ్యమంత్రి ముందే మాట మాట. ఇక ఈ భేటీకి టీటీడీ చైర్మన్ BR నాయుడు, కార్యనిర్వహణ అధికారి శ్యామలరావు, తిరుపతి తిరుపతి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, హోంమంత్రి హాజరయ్యారు. టీటీడీలోని కీలక అధికారులు కూడా ఈ భేటీకి వచ్చారు. టీటీడీలో ఉన్నత స్థాయి వ్యక్తుల మధ్య సమన్వయం సరిగ్గా లేదని నిజం చేస్తూ చైర్మన్ ఈవోలు పరస్పరం తీవ్ర స్థాయిలో వాదులాడుకున్నారు. ఈవో నన్ను అసలు పట్టించుకోవటం లేదు, చైర్మన్ అనే గౌరవం కూడా చూపడం లేదు, ఏ చిన్న విషయాన్ని నాతో చర్చించడం లేదు, మీరైనా కాస్త చెప్పండి అని చంద్రబాబుకు BR నాయుడు ఫిర్యాదు చేశారు. దీంతో రచ్చ మొదలైంది. ఈవో ఒక్కసారిగా సమన్వయం కోల్పోయారు. నీకేం చెప్పలేదు, అన్నీ చెబుతూనే ఉన్నాం కదా అంటూ చైర్మన్పై తీవ్ర స్వరంతో ఎదురు తిరిగారు. తర్వాత ఇద్దరు నువ్వంటే నువ్వు అనుకుంటూ ఏకవచనంతో వాదులాట దిగారు. అక్కడ ఉన్న మంత్రులు, సీఎం విస్మయానికి గురయ్యారు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కూడా బిత్తరపోయి ఉంటారు, వీళ్ళేం స్వామి నా ఎదురు గట్ట చేసుకున్నారు అయితే. ఆ తర్వాత ఇంతలో మంత్రి అనగాని సత్యప్రసాద్ జోక్యం చేసుకొని ఈవోని మందలిచ్చారు. ఏమి మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి మన అందరి బాస్, మన అందరికి బాస్, ఆయన ముందు ఎలా మాట్లాడాలో తెలీదా? శ్రీవాణి ట్రస్ట్లో అంశాలు ఏమైనా ఉంటే నోటు రూపంలో ఇవ్వండి, ఎక్కడెందుకు ప్రస్తావిస్తున్నారు అని అభ్యంతరం తెలిపారు. చంద్రబాబు జోక్యం చేసుకొని సత్యప్రసాద్ నువ్వు ఆగు అంటూ ఈవో చైర్మన్పై విరుచుకుపడ్డారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇదేనా పద్ధతి, మీరు పరిధి దాటి మాట్లాడుతున్నారు, మీ ఫ్రస్ట్రేషన్ ఎవరిపై చూపిస్తున్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీరేం మాట్లాడుతున్నారు, ఒక చోట పనిచేస్తున్నారు, ఓపిక సమన్వయం ఉండాలి, అది మీకు ఎందుకు సాధ్యపడలేదు, నేను చీఫ్ సెక్రటరీ సమయంతో పనిచేసుకోవటం లేదా, మేము కోఆర్డినేట్ చేసుకోలేమో, ఒకరితో మరొకరు మాట్లాడుకోవటం లేదా, ఇద్దరు కలిసి పనిచేస్తేనే కదా రాష్ట్రం అభివృద్ధి చెందేది, ఇలా కొట్టుకుంటే ఎలా, ఇదేం భాష, ఇదేం వ్యవహార పద్ధతి అని చెప్పి వెంటనే ఆపండి అని చంద్రబాబు నాయుడు గారు తీవ్ర స్వరంతో హెచ్చరించారు. వాస్తవం బాస్ చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇవన్నీ రాకూడదు. అంటే అందరికి బాస్, రాష్ట్రంలో అధికారులకి లేకపోతే అధికార పార్టీ నాయకులకి అందరూ బాస్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో. ఆ వ్యక్తి ముందు మాట్లాడటానికి కూడా ఎవరికి నోరు రాకూడదు, ఎందుకంటే ఆయన ఏం చెప్తే అంతిమంగా అదే ఫైనల్ అయిపోవాలి. కానీ ముఖ్యమంత్రి గారి ముందు మాట్లాడుతున్నారంటే ముఖ్యమంత్రి గారికి ఏ విధమైన గౌరవిస్తున్నారో మీరే అర్థం చేసుకోండి. ఇక వాటన్ని తర్వాత మాట్లాడతాం, ఇది సందర్భం కాదు, సమయం వచ్చినప్పుడు అన్నీ పరిశీలిస్తాం, కానీ <clears throat> మీ పద్ధతి మార్చుకోవాలి, సమయంతో పనిచేయాలని సీఎం స్పష్టం చేసినట్టు తెలిసింది. ఇక విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు వాస్తవానికి ఈ తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి పూర్తిగా ఆయన ఏదైతే విశ్లేషణ చేసి ఏదైనా చేసినా కానీ ఫైనల్గా BR నాయుడు గారి పైన కానీ ఈవో గారి పైన వేటు వేసే అవకాశం ఉందా? చంద్రబాబు నాయుడు గారికి వాస్తవానికి ఇవన్నీ క్వశ్చన్లు వస్తూ ఉన్నాయి, వస్తాయి. బాబు గారికి ఇవన్నీ రాబోతే ఎట్లా? బాబు గారి ప్రభుత్వంలో ఇటువంటి ఘటన నిజంగా ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలే, అది వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. బహుశా ఇంకోటి ఈడ శ్రీవాణి ట్రస్ట్ గురించి ఆయన మాట్లాడాడు, నువ్వు ఎలా తీసుకుంటావో ఇది అని చెప్పి. ఇది ఇంకో వీడియోలో మాట్లాడదాం మనం.